Game changer cinema release date దగ్గర పడుతుంది. సినిమా విషయంలో ప్రొడ్యూసర్ దిల్ రాజు అలాగే hero global star Ram Charan పక్కా లెక్కలతో ప్లానింగ్ చేసుకున్నారు. ఎలాగైనా సరే భారీ హిట్ కొట్టాలని, రికార్డులు బద్దలు కావాలని కమిట్మెంట్ తో రంగంలోకి దిగుతున్నారు. భారీ బడ్జెట్ తో మేకింగ్ అయిన ఈ సినిమా ఖచ్చితంగా టాలీవుడ్ లో ట్రెండ్ సెట్టర్ అవుతుందని మేకర్స్ కాలర్ ఎగరేస్తున్నారు. అందుకే సినిమా లేట్ అయినా సరే బడ్జెట్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ప్లాన్ చేశారు నిర్మాత దిల్ రాజు. ఇక ఈ సినిమా విషయంలో ఖచ్చితంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఉంటుందని ముందు నుంచి అంచనాలు ఉన్నాయి. కారణం, దేవర సినిమా టైంలో ఎన్టీఆర్ ను మెగా ఫ్యాన్స్ టార్గెట్ చేయడంతో ఖచ్చితంగా ఈ సినిమాను ఎన్టీఆర్ ఫ్యాన్స్ టార్గెట్ చేసే ఛాన్స్ ఉందని భయపడ్డారు. అందుకే ఈ విషయంలో రామ్ చరణ్ చాలా అలర్ట్ గా ప్లాన్ చేసుకున్నారు. నందమూరి ఫ్యాన్స్ ను దారిలోకి తెచ్చుకోవడానికి, బాలయ్యను బుట్టలో వేసుకోవడానికి అన్స్టాపబుల్ ఎపిసోడ్ కు అటెండ్ అయ్యాడు. బాలయ్యతో రామ్ చరణ్ కు మంచి ర్యాపో ఉంది. దీనికి సంబంధించిన కొన్ని రీల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనితో ఖచ్చితంగా నందమూరి ఫ్యాన్స్ ఈ సినిమాను చూడడం ఖాయమని కాన్ఫిడెన్స్ మెగా ఫ్యాన్స్ లో కూడా ఉంది. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటుగా రాయలసీమ జిల్లాలో కూడా ప్లస్ అయ్యే అవకాశాలు ఉండవచ్చు. ఇక లేటెస్ట్ గా రాజమండ్రిలో జరిగిన ఈవెంట్ లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొని జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను కూడా సెట్ చేసినట్టే కనబడుతోంది. ఏ ఈవెంట్ కి వెళ్లినా సరే జూనియర్ ఎన్టీఆర్ పేరు ఖచ్చితంగా పవన్ నోట నుండి వస్తుంది. అలాగే నిన్న కూడా పవన్ కళ్యాణ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు స్వాగతం చెప్పారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని ఖుషీ చేస్తోంది. సినిమాను ట్రోల్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు దానికి సంబంధించిన వీడియోను వైరల్ చేస్తున్నారు. అయితే దీని వెనుక మరో రీజన్ కూడా ఉంది. అన్స్టాపబుల్ లో బాలకృష్ణ స్క్రీన్ పై కొంతమంది హీరోల ఫోటోలు చూపించి డైరెక్టర్ బాబీ కొల్లిని కొన్ని ప్రశ్నలు అడిగారు. ఆ టైంలో ఎన్టీఆర్ ఫోటోని స్క్రీన్ పై చూపించలేదు. స్వయంగా బాలకృష్ణ ఎన్టీఆర్ ను పక్కన పెట్టడంతో సీరియస్ అయిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఈ టైంలో పవన్ కళ్యాణ్ జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడడంతో ఇంట్లో వాళ్ళు పక్కన పెట్టినా బయట వాళ్ళు నెత్తిన పెట్టుకున్నారు అంటూ పోస్టులు చేస్తున్నారు.